ఏ దేశస్థులైనా కూడా యేసుక్రీస్తునందు, స్పష్టంగా చెప్తున్నాను, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉన్నవారు మాత్రమే కడబూర ధ్వని మోగ్గానే వారు లేపబడతారు. దేవుని ప్రియా సోదరి సోదరు, అయితే ఇజ్రాయెల్ ప్రజలు ఇంకా యేసుక్రీస్తుని వారు అంగీకరించలేదు, వారు ఒప్పుకోరు. అయితే ప్రియా సోదరి సోదరుడా, ఈ రాత్రికాల సమయంలో దేవుని సన్నిధికి వచ్చిన నీవు ఈ కడబూర ధ్వనికి, ప్రకటన గ్రంథంలో కనబడే కడబూర ధ్వనికి ఎటువంటి సంబంధము లేదు. అయితే దీని మధ్యలో తేడా ఏమిటి అంటే, సంఘము ఎత్తబడిన తర్వాత మ్రోగే కడబూర ధ్వనులు లేదా బూర ధ్వనులు శ్రమలకు సాదృశ్యము. అవునా కదా? గుర్తుపెట్టుకోండి దేవుని ప్రియబిడ్డలారా, ఇవన్నీ కూడా శ్రమలో కాలాన్ని బట్టి అవి ఊదబడతా ఉంటాయి. చూడండి, ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం అంతా చదువుకోండి. అయ్యో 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 మహాశ్రమలు రాబో.